నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డ్యా ఉంది ఉంది మేడం ఉచ్చబోసుకుంది ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకుంది ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసి చేయాలి కానీ పోయి అక్కడ పోత పర్సనల్ అప్లికేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా వచ్చాడు మెడికల్ షాపా అది రా ఏదో భాష బిల్డప్ ఉన్నట్టు ఆగన్నావా లాగన్నావు అనుకున్నాను రే నువ్వు రేపటి నుంచి ఫార్మల్స్ లో అనిపించు ఓకేనా అలైక్యం ఎన్ని సహజ దగ్గరికి వెళ్ళమంది సహజ ఎర్కంద కేలమన్నా నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఏ పదండి చూడడానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పాజిటివ్ గా ఫీల్ అయిపోతున్నాను నిజంగా అంతా అంతాగా ఉన్నానా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి 10 నిమిషాల్లో వస్తాను ఆ సరే నువ్వు సహజ ఇలా జరుగుతుందని తెలుసు ఆ సహజ ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజం కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా ఎక్కర్లాగా ఒకసారి నాకైనా సహజం కాదు నా వైపు చూడు ली ఐదు నిమిషాలు ఆగిరండి

डोलो जिंकोविट अभी कंपनी नेम्स ड्रग एंड फॉर्मूला गुरिंच है मैंने तल सा तेली के का देखा और कुछ हूँ रणी ये रणु कंपनी सा टैबलेट्स खा हुआ हाँ असल निकेमें तल सो राई నాలుగు రోజుల నుంచి అమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా థర్టీ ఎంఎల్ వాటర్ పోతే సరిపోద్ది కదా ఈ సీన్ గడి వద్దంటాడేంటి నువ్వు సరేనా సరే అసలు ఏం రాసావు లాస్ట్ లో ఉన్నా ల్కోహల్ ఆల్కహాల్ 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 తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుగున్నా

కేర్ అంతర్ ఏంటైపోయా పొద్దున్న సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మందగాని ఊరు నోరు జారినా చేయి జారినా పరువు ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వైనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ శావసం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్ద అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాక తను మెడలో ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసినవి రాక నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే ఆపుకుంటున్నావు కదా గో డబ్బులు సారీ పోయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమే భయ బిజినెస్ ఎలా ఉంది అదేం లేదులే అన్ని అరువులే అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊరిలో భయ్యా వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది అవును భయ్యా థ్యాంక్స్ భయ్యా థ్యాంక్ యూ నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో బాబాయ్ ఇక్కడ సహజాన్ని ఒక అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన కదా బాబాయ్ రోజు కూడా వచ్చి బండి మీద దింపుతాడు అదే బాబాయ్ ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను రాత్ర అది హా డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా ఎస్ నిన్ను అలీఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో హాయ్ సహజ మీ డాడీ వచ్చారు అంటే నాకు మాయా